నమస్తే అండి, నా పేరు PULLESHWAR VASTU కన్సల్టెంట్ని. ఈ వీడియోలో మెట్ల పైన చాలామంది కప్పేస్తున్నారండి. అంటే వర్షపు నీళ్లు పడకుండా పైన మూతేస్తున్నారు. అది తూర్పు రోడ్డు కానీ, పడమర రోడ్డు కానీ, దక్షిణ రోడ్డు కానీ, ఉత్తరం రోడ్డు కానీ, ఏ రోడ్డు వైపు అయినా సరే ఆగ్నేయంలో మెట్లు, తూర్పు భాగం ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు వేస్తున్నారు. మెట్లు వేస్తున్నప్పుడు దానిపైన వర్షం నీళ్లు పడకుండా కొంత పైకి లేపి అక్కడ రేకులు కానీ స్లాబ్ కానీ వేస్తున్నారండి. ఈ విధానం ఆగ్నేయంలో మూతపడడం తప్పు. అలాగే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు వాయువులో మెట్లు వేసి ఈ మెట్ల పైన వర్షం నీళ్లు పడకుండా పైన కప్పేస్తున్నారండి. అంటే ఇది వాయు దోషం, అంటే మూతపడటం. అలాగే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు నైరుతిలో కొంతమంది మెట్లేస్తున్నారు, పడమర రోడ్డు ఉన్నప్పుడు పశ్చిమ నైరుతిలో రోడ్ మెట్లేస్తున్నారు. అయితే ఇక్కడ కానీ పశ్చిమ నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ మెట్లు వచ్చినప్పుడు కంపల్సరీగా కప్పు వేయాలండి. అంటే మూత, వర్షం నీళ్లు పడకుండా కంపల్సరీగా ఇక్కడ వర్షపు నీళ్లు పడకుండా పైన కప్పు వేయాలి, దక్షిణ నైరుతిలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ. అయితే వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ పనికిరాదండి. ఈ విధానం ఆగ్నేయంలో మూతపడ్డప్పుడు రెండవ సంతానానికి ఇబ్బందులు, అభివృద్ధి లేకపోవడం, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య నష్టాలు, చిన్న చిన్న చిల్లర గొడవలు, పనికిరాని తగాదాలు, కోపతాపాలు ఇవి ఉంటాయండి ఆగ్నేయంలో ఉన్నప్పుడు. అలాగే ఒక్కొక్క సందర్భంలో ఇవన్నీ ఏమి లేకపోతే యాక్సిడెంట్లు, కోర్టు కేసులు, ఈ ఆగ్నేయ దోషాలండి. తర్వాత ఇక్కడ వాయువ్యంలో వచ్చేసి వాయువు మూతేస్తున్నారండి. వాయువు మూతేసినప్పుడు ఇది వాయువు అంటే మనసు, మనసుకు సంబంధించింది. అంటే వాయువులో మూతేసినప్పుడు చంచలత్వం, అలాగే స్త్రీకి అనారోగ్యం, ఇట్లాంటి అంటే అనేక రకాల సమస్యలన్నీ కూడా ఈ వాయు దోషం, ఆగ్నేయ దోషాల వల్ల వస్తాయి. ఇవి మూతపడటం వల్ల. ఇక రెండో సంతానం అయితే ప్రేమ వివాహాలు, అట్లా ప్రేమ వివాహాలు కాకపోతే మాత్రం లేట్ మ్యారేజీలు, అంటే కుదిరినా కానీ మధ్యలో ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఆగిపోవటం, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆగిపోవటం, పెళ్ళిళ్ళలో గొడవలు, ఈ ఆగ్నేయానికి సంబంధించింది. అలాగే వాయువ్యానికి సంబంధించింది మానసికంగా బీభత్సమైన టెన్షన్స్ అండి ఎప్పుడు. అంటే మూత పడటం వల్ల ఈ వాయువు మనసుకు సంబంధించింది అనమాట. ఎక్కువ టెన్షన్స్ ఈ వాయువు మూత పడటం వల్ల వస్తాయండి. అందుకని ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు వాయువుల మెట్లు ఉన్నప్పుడు మూతపడి ఉంటే తీసేయండి. అలాగే ఆగ్నేయంలో మూతపడి ఉంటే తీసేయండి. అంటే మూతపడటం అంటే పైన వర్షపు నీళ్ళు పడాలండి. వర్షం నీళ్ళు పడతాయి కదా అనుకుంటే పడతాయి, పడ్డ తర్వాత అవి పడతాయి, తర్వాత ఆరిపోతాయి. దానివల్ల నష్టం ఏముందండి?
అయితే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఆగ్నేయంలో మెట్లు ఉండి పైన కప్పు ఉంటే ఇమ్మీడియట్గా తీసేయండి. మాకు ఎలివేషన్, చాలామంది ఎలివేషన్ పోతుంది, పోనివ్వండి, ఎలివేషన్ ఏముంది, ఎలివేషన్ పోతే పోయింది, మనం మంచిగా ఉండాలి కదా. ఇది ఈ మెట్ల పైన కప్పు తీసేసిన తర్వాత ఉన్నదాన్ని ఎలివేషన్ చేసుకోవాలి. ఎలివేషన్ కోసం అని చెప్పి మూత వేయకూడదు. ఇక్కడైనా అంతే, వాయువులైనా అంతే, ఏ రోడ్డు అయినా సరే, దక్షిణ రోడ్డు అయినా, పడమర రోడ్డు అయినా, తూర్పు రోడ్డు అయినా, ఉత్తరం రోడ్డు అయినా ఆగ్నేయ వాయువ్యాల్లో మెట్ల పైన మూత వేయకూడదు. అలాగే దక్షిణ నైరుతిలో వేసుకోవచ్చు, పశ్చిమ నైరుతిలో వేసుకోవచ్చు. ఇది మెట్ల పైన మూతల విధానం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సందేహాల కోసం, సూచనల కోసం పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. Thank you, ధన్యవాదాలు.